పారాలీగల్ వాలంటీర్గా ప్రయాణం చేయు సోదరా, ప్రజాస్వామ్య దేశాన్ని పరిరక్షించరా. నడువు సోదరా, నీవు నడువు సోదరి. భారతీయ శిక్షాస్మృతిపై గౌరవంగా ఉండాలి. చట్టాలను శిక్షలను అవగాహన కలిగి ఉండాలి. చట్టానికి ఎవ్వరైనా చుట్టం కాదని చెప్పు. సమస్యలపై ప్రజలను మేలుకొలుపుతూ ముందుకు. ప్యారాలిగలు వాలంటీర్గా ప్రజలను చైతన్యపరచ. ఉచిత న్యాయ చట్టానికి ఊపిరి పోసిన వారు జస్టిస్ పిఎన్ భగవతి కలలు గన్న నిజము చేయు. నడువు సోదరా, నీవు నడువు సోదరి. ప్యారాటీలు వాలంటీర్గా ప్రయాణం చేయు సోదరా. చిన్న చిన్న తగాదలతో తర్జన భర్జన పడుతున్న వారికి ఆస్తిపాస్తులన్నీ కలిపి అడుగడుతున్న వేళ పంచాయతీ కేసులంటూ పరిగెత్తే జనానికి పరిష్కారం చూపుటకు పయనిస్తున్నా నీవు, శిక్షణ పొందిన నీవు వెనుకబడిన వారికి వెన్నుదన్నుగా నిలిచి తగున్యాయం చేయగా నడువు సోదరా, నీవు నడువు సోదరి. ప్యారాలిగలు వాలంటీర్గా ప్రయాణం చేయు సోదరా. గంజాయి మత్తుకు బానిసైన వారికి, దోపిడికి, దొంగతనానికి, హత్యలకు అలవాటు పడిన సమస్యలతో సతమతమవుతూ ఆత్మహత్య శరణ్యమని సాటి మానవునిగా నీవు రక్షించగా కదలగా చెడుదారిలో పడుతున్న నేటి యువత మేల్కొల్పగా నడువు సోదరా, నీవు నడువు సోదరి. ప్యారాలిగలు వాలంటీర్గా ప్రయాణం చేయు సోదరా, నడువు సోదరా, నీవు నడువు సోదరి. స్వచ్ఛందంగా సేవకునిగా సాగు సోదరా, నడువు సోదరా, నీవు నడువు సోదరి. నిజంగా ఆజాద్ అమృత మహోత్సవంలో నేను చురుకుగా పాల్గొని ప్రతి గ్రామాన్ని కూడా, ఆలేరు మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని కూడా 2, 3, 3 సార్లు నేను ప్రయాణించడం జరిగింది. మాకు ఎంపీడీఓ గారు జ్ఞానసుందర సావు గారు, సార్ గారు, తర్వాత ఎస్ఐ గారు, అటువంటి మరి న్యాయమూర్తి కూడా పెద్దలు కూడా, మేడం కూడా మాకు ఎంతో సహకారం ఇచ్చి నాతోనే 2-3 విలేజ్. కారణం ఏంటంటే తోటి మానవుని ప్రేమించు. నేను క్రిస్టియన్ జీవితంలో ఉన్నాను. నేను వలని పొరుగువాడిని ప్రేమించమని దాన్ని గట్టిగా నమ్ముతాను.
ఏ మానవుడు అడుగుపడిపోతాడో, ఎవరు వెనక తట్టుంటారో వారిని బయటికి తీసుకురావడానికి మానవునిగా మన వంతు ప్రయత్నం చేయాలి. మానవ సేవే మాధవ సేవ. నిజంగా ఈ కార్యక్రమానికి ఇలాంటి అవగాహన రాదు, ఇలాంటి ఆలోచన మనకి ఎవరు చెప్పరు. సార్ చెప్పినట్లుగా మేడాన్ని కలవాలన్నా సార్ని కలవాలన్నా చాలా కష్టపడతా కానీ దొరకదు అవకాశం. కానీ మనకు అందుబాటులో ఉండి మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరుస్తూ పల్లెటూరులే పట్టుకొమ్మలు, పల్లెటూరు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి అయినట్లుగా, తగాదులు లేని దేశంగా, పంచాయతీ లేని దేశంగా ప్రజాస్వామ్యం పరిరక్షించే బాధ్యత.